హాయ్ వ్యూయర్స్, ఇలాంటి మొక్క మీ పెరటిలో ఒకటి ఉంటే చాలు, మొగ్గలే మొగ్గలు. మల్లె మొగ్గలు కాదండోయ్, ఇవి మా పెరటిలో వేసిన సీమ మిరప మొక్కలు. సీమ మిరపలో చాలా రకాలు ఉంటాయి. ఈ కాయలు దూరం నుండి చూస్తే మల్లె మొగ్గలలాగా అందంగా కనిపిస్తాయి. దారిని వెళ్ళే వాళ్ళందరూ వీటిని మల్లె మొగ్గలనే అనుకుంటారు. ఈ మధ్య ఇలాంటి మిరపను చాలామంది పెరట్లో వేసుకుంటున్నారు. మీకు నచ్చితే వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. ఈ మొక్కలు మేము మే నెలలో వేసాం. ఇప్పుడే కాపు మొదలైంది. ఒకేసారి పెద్ద కాయలుంటాయి, చిన్న పిందెలుంటాయి, పువ్వులు పూస్తుంటాయి. ఇలా సంవత్సరం అంతా మనం కోసేవి కోస్తుంటే కాసేవి కాస్తూనే ఉంటాయి. ఈ మొక్కలు మనకన్నా ఎత్తుగా పెరుగుతాయి. అయితే ఈ కాయలు చాలా కారంగా ఉంటాయి. అందుకని కూరలలో మామూలు మిరపకాయల కంటే వీటిని చాలా తక్కువ వేసుకోవాలి. కొందరైతే ఈ కాయలు వాడితే కడుపు మంట వస్తుందని వాడకూడదంటారు. ఎందుకైనా మంచిదని మేము కూడా అప్పుడప్పుడు వాడుతుంటాం. ఇవి చాలా మొండి మొక్కలు. వీటికి నీరు కూడా ఎక్కువ పోయిన అవసరం లేదు. ఈ కాయలు ముగ్గితే వాటి నుండి విత్తనాలు తీసుకొని ఈజీగా మొక్కలు నాటుకోవచ్చు. ఇలాంటి మొక్క ఒకటి ఉంటే చాలు, ఎప్పుడైనా సడన్గా ఇంట్లో పచ్చిమిరపకాయలు అయిపోయాయి అనుకోండి, అప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ మిరపకాయల గురించి మీకు ఏమైనా అడిషనల్ ఇన్ఫర్మేషన్ తెలుసుంటే కామెంట్ బాక్స్లో యాడ్ చేయండి, మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.